ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో వాళ్ళు చేస్తున్నటువంటి దుర్మార్గపు ఆలోచనలకు వాళ్ళకు ఉన్నటువంటి దుర్మార్గపు ఆలోచనలు నిజంగా చాలా సిగ్గుశాడు అసలు తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ఉందా పాలకులు అన్న మాటను నిలబెట్టుకుంటారా నిలబెట్టుకోరా ఒక్కసారి పాలకుల నోటి నుంచి మంత్రుల ముఖ్యమంత్రి గారు కానీ మంత్రుల నోటి నుంచి ఒక్క మాట వచ్చిందంటే అది తూచా తప్పకుండా అమలు జరగాలి అది దాన్నే ప్రభుత్వం అంటారు వాళ్ళనే పాలకులు అంటారు కానీ ఈ ప్రభుత్వము కమిషన్లకు అలవాటు పడ్డారు ఇవాళ ఏడ చూసినా కూడా కమిషన్లు పంచుకోవడంలో కుట్టాడుకుంటున్నారు అని చెప్పి కమిషన్లు ఇవ్వకుంటే ఏం పనులు జరిగాయి బిల్లు పేమెంట్స్ ఎక్కడ జరిగాయి అని చెప్పి ఇలా పూర్తిగా ప్రజలు చర్చ జరుగుతున్నది వాస్తవం కూడా దీన్ని ఏ మంత్రి ఖండించాలి ఇంతవరకు అన్ని విషయాలు ఖండిస్తే ఖండిస్తలేరు ఎందుకంటే ఆధారాలు ఉన్నాయి ఎంత బిల్లుకు ఎంత పర్సెంటేజో మంత్రులు ఏ విధంగా తీసుకుంటారో ఆధారాలతో సహా ఉన్నాయి చివరకు కాంట్రాక్టర్లు పోయి సచివాలయం ముందు ఆందోళన చేసే పరిస్థితి వచ్చింది ఈ ప్రభుత్వం ఎందుకంటే ఇక్కడ కమిషన్ తీసుకోవాలి డైరెక్ట్ మంత్రులు చెప్తున్నారు మేము తీసుకున్న కమిషన్ ఢిల్లీలో కప్పం కట్టారు మేము ఆడ మేము పెళ్లి ఇక్కడ టెన్ పర్సెంట్ అయితే ఫైవ్ పర్సెంట్ ఢిల్లీలో వేయాలి ఈడ ఫైవ్ పర్సెంట్ తీసుకుంటే ఢిల్లీలో త్రీ పర్సెంట్ ఇవ్వాలి బీహార్ ఎలక్షన్స్ ఉన్నాయి మన గతంలో ఎలక్షన్స్ ఉండే మరి నెక్స్ట్ కూడా కాంగ్రెస్ పార్టీని దేశ వ్యాప్తంగా పెంచి పోషించేది ఈ కర్ణాటక తెలంగాణ రాష్ట ప్రభుత్వాలు ప్రజల నుంచి కమిషన్ల పేరుతో వసూలు చేస్తున్న డబ్బు తప్ప వేరే కాదు సార్ అదొక పని అయితే ఇవాళ ఫీజు రియమస్మెంట్ సంబంధించి దాదాపు పదివేల కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం చెల్లించాలి సరే గత ప్రభుత్వం చెల్లించలేదు ఆ ప్రభుత్వం చెల్లించలేదు కాబట్టి ఆ ప్రభుత్వాన్ని ఫామ్ హౌస్ కు పరిమితం చేసి ఈ యాజమాన్యాలన్నీ కూడా మీకు అధికారాన్ని కట్టబెట్టారు మీరు ఫీజు మొత్తం చెల్లిస్తాను చెల్లిస్తా అంటే మీకు అధికారాన్ని ఈ యాజమాన్యాలు అన్ని కలిసి ఇవాళ మీకు అధికారాన్ని కట్టబెడితే మీరు చేసే పడేది టోకెన్లు ఇచ్చి రేపే టోకన్లు పెట్టిన వందలు కొట్టు టోకెన్ ఇచ్చారు దసరాకి ఇస్తానన్నారు దీపావళికి ఇస్తానన్నారు వాళ్ళ సంక్రాంతి వస్తున్నది ఇవ్వడానికి మీకున్న ఇబ్బంది లేదు వాళ్ళ వాళ్ళు అంత ముందు మేము రోడ్డు మీకెక్కి ఆందోళన చేస్తాం మేము సమ్మె చేస్తామని చెప్పి పిలుపునిచ్చినప్పుడల్లా దానికెళ్ళి ఒక ఇద్దరు ముగ్గురు కూడా ఇద్దరు ముగ్గురు పిలుస్తున్నారు చర్చలు అంటున్నారు ఒకసారి ఒక మంత్రి వస్తాడు ఇంకోసారి ఇంకో మంత్రి వస్తాడు చర్చలు జరుపుతారు మేము డబ్బులు ఇస్తామని చెప్పంటారు వీళ్ళు సమ్మె విరమిస్తారు నేను యాజమాన్య కూడా చెప్పిన మీరు ప్రభుత్వం మాటలు నమ్మి మీరు సమ్మె విరమిస్తే మీ సమస్య పరిష్కారం కాదు అని చెప్పి చెప్పినా కూడా మేము ఇవాళ ప్రతిసారి చర్చలు పిలుస్తున్నారు ఇవాళ సమ్మె విరంప చేస్తున్నారు ఒక్క పైసా ఇస్తలేరు ఇవాళ లాస్ట్కు విద్యార్థుల పరిస్థితి ఏది ఇవాళ విద్యార్థుల పరిస్థితి రోడ్డు మీద వాళ్ళ పరిస్థితి ఒప్పించింది వాళ్ళ జీవితాలు వాళ్ళ బావి భవిష్యత్తు సర్వనాశనమే పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలోపట వచ్చింది ఎందుకంటేనే యాజమాన్యాలు మరొక సమావేశం పెట్టుకున్నారు ఈసారి ఎట్టి బస్సులో మూడో తారీఖు నాడు సమ్మె పిలుపునిచ్చారు ఈసారి వెనుక పోయే లేదు పూర్తి పదివేల కోట్ల రూపాయలు బాకు బిల్లు పేమెంట్స్ వచ్చే వరకు కూడా మేము సమ్మె విరమించామని చెప్పి చాలా సీరియస్ గా చర్చ జరిపారు వాళ్ళు ఒక నిర్ణయం తీసుకున్నారు విద్యార్థులు పేరెంట్స్ యాజమాన్యాలు ఉపాధ్యాయులు రోడ్డు మీదకి ఎక్కి ఆందోళన చేసే పరిస్థితి ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో వచ్చింది ఇలా టోకెన్ పేమెంట్ కాదు వాళ్ళకు పదివేల కోట్ల రూపాయలు పూర్తిగా ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు మీరు టోకెన్ పేమెంట్ ఇస్తానా వాళ్ళు వెనుకపోయే పరిస్థితి లేదు పోరు కూడా వాళ్ళ ఇక ఇలా ప్రభుత్వం ఏం చేస్తుంది ఇవాళ దిగవచ్చి వాళ్ళతో చర్చ జరిపి వాళ్ళ బిల్ పేమెంట్ చేయాలి ఇవాళ ఏ ప్రభుత్వం కక్ష పూర్త ధోరణి ఇంత కేసీఆర్ గిట్నే చేసిండు గిట్ల వేస్తేనే కేసీఆర్ కు పుట్టగతలు లేకుండా అయిపోయినాయి రోడ్డు మీద తిరిగే పరిస్థితి లేదు ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పరిస్థితి కూడా గట్టినైతుంది చర్చలు చేయాలి ఏం చేస్తున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం నిన్న బిజినెస్ మీటింగ్ పెట్టిరట బిజినెస్ మీటింగ్ పెట్టి ఏ కాలేలో ఏ ఏర్పాట్లున్నాయి ఏ విధంగా సౌకర్యాలు ఉన్నాయి వాటి మీద నివేదిక చేయండి వాళ్ళని బెదిరించండి ఇంకోసారి ఫీజు నియమం అడగద్దు అని ఒక హెచ్చరిక జారీ చేయడానికి ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముందుకొచ్చిందంటే ఇంతకంటే మూర్ఖత్వం ఇంకోటి కాదు అంటే బ్లాక్మెయిల్ చేయాలనుకుంటారు ఏంది బ్లాక్మెయిల్ ప్రభుత్వం మీది మీరు బ్లాక్మెయిల్ చేస్తే భయపడతారు ఏంది విద్యార్థుల భవిష్యత్తు కాపాడండి ఇలా ఇచ్చిన మాట తప్పింది మీరు ఇట్లా బిజినెస్ కమిటీ వేయాలంటే ఫస్ట్ మీ మీద వేయాలి ఆరు గ్యారెంటీలు ఇస్తా అని చెప్పి మోసం చేసింది మీరు వంద రోజుల్లో హామీలు ఇస్తా అని మోసం చేసింది మీరు ఇలా మీ మీద ఎవరు కమిటీ వేయాలి ఇలా ప్రజల్లో ఏం చర్చ జరుగుతుంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద పూర్తి వ్యతిరేకస్తున్నది అందుకే స్థానిక సంస్థలు ఎన్నికెళ్ళి పెడతలేరు మీరు కాబట్టి ఇలా బ్లాక్ బ్లాక్మెయిల్ చేసి బెదిరించే ప్రయత్నం చేస్తే హండ్రెడ్ పర్సెంట్ భారతీయ జనతా పార్టీ వాళ్ళకి అండగా ఉంటుంది విద్యార్థుల భవిష్యత్తును కాపాడాలని చెప్పి నేను కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా మీరు వాళ్ళు ఫీజు అడిగితే మీరు సమయం ఇచ్చిర్రు చర్చలకు వచ్చారు సమయం విరమించరు మళ్ళీ సమయం ఇస్తా అన్నప్పుడల్లా మీరు ఇదా అంటే సార్ బెదిరిపోతురని మీ బెదిరింపు ధోరణులకు భయపడే ప్రసక్తి లేదు నేను యాజమాన్యాలను కోరుతున్నా మీ కండగా భారతీయ జనతా పార్టీ విద్యార్థుల భవిష్యత్తు మాకు ముఖ్యం ఇలా విద్యార్థుల పేద విద్యార్థుల భవిష్యత్తు రోడ్డు ఇవ్వడే పరిస్థితి దాని గురించి ఆలోచన మీరు బ్లాక్ బ్లాక్మెయిల్ చేస్తాంటే తమాషాలు అయింది మీకేమన్నా మీరు బెదిరితో భయపడుతున్నాయి ఇలా అయిపోయింది నెక్స్ట్ రేపటి నుంచి ఏం చేస్తున్నారు హాస్పిటల్ అందరు సమ్మేస్తున్నారు రేపటి నుంచి ఆరోగ్యశ్రీ పైసలు ఇస్తలేరు ఇలా వాళ్ళు సమ్మేయడానికి వాళ్ళు మొత్తం హాస్పిటల్ బంద్ చేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు పేద ప్రజల పరిస్థితి ఏంటి ఇలా హాస్పిటల్లో సమ్మె రెడీ ఉన్నారు ఫీజు ఫీజులు కూడా ఉపాధి వీళ్ళు యాజమాన్యాలు సిద్ధంగా ఉన్నారు వాళ్ళు కాలేజీలు కిరాయి లోన్లు తీసుకొచ్చారు పాప వాళ్ళు చిన్న చిన్న కాలేజీలు అన్ని లోన్ తీసుకొచ్చారు ఆ లోన్ల పైసలు కట్టకుండా ఇంటి కిరాయిలు కట్టకుండా కరెంటు బిల్లులు కట్టకుండా దానిలో పనిచేసే సిబ్బందికి జీతాలు ఇవ్వకుండా వాళ్ళ పరిస్థితి ఏంది వాళ్ళ వాళ్ళు ఏదో దానిలో కోట్లు సంపాదించడం కాదు వాళ్ళు ఇంత దుర్మార్గం ఆ ప్రభుత్వం అది నేను మళ్ళీ చెప్తాను ప్రభుత్వానికి వెంటనే ప్రభుత్వం దిగి రావాలి ఐదు వందల కోట్లు వెయ్యి కోట్లు పదిహేను వందల కోట్లు టోకెన్ అమౌంట్ ఇవన్నీ కాదు పూర్తి స్థాయిలో వాళ్ళని ఆదుకోవాలి వాళ్ళ చర్చలు సందర్భ చర్చల ప్రసక్తి లేదు చర్చలు ఉన్నాయి వాళ్ళ అకౌంట్లో పైసలు పడాలి వాళ్ళ అకౌంట్లో పైసలు పడ్డకనే సమ్మె విరమని ఉంటది ఇప్పుడు యాజమాన్యాలు మళ్ళీ చెప్తున్నా మీరు ఇట్లా ఇస్తారు లాస్ట్ మేము కూడా ఇక మీరు తగ్గించిపోలే మేము తగ్గించిపోయాం మేము మీకు సపోర్ట్ చేయాలని మేము సిద్ధంగా ఉంటే మీరే భయపడే పోతున్నారు ఇంటి వాళ్ళు భయపడతారు భయపడితే పైసలు ఇస్తాది ఇలా మీకు సపోర్ట్ చేస్తుంటే కూడా మీరు వెనకడుగు వేసి మీరు ఇంకా రాజీ ధోరణికి వస్తే ప్రభుత్వం ఎట్ల దిగ వస్తుంది ఈసారి దిగస్తే ఇక నెక్స్ట్ మీకు మాత్రం ఎవ్వరు సపోర్ట్ అయ్యారు రాష్ట్రపడుతున్నారు ఎవరు సపోర్ట్ అయ్యారు మీకు మేము విద్యార్థుల భవిష్యత్తును ఉంచుకొని మీరు పడుతున్న ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని మేము మీకు సపోర్ట్ ఇస్తున్నాం ఇది రాజకీయాల కోసం చేస్తాలే మేము ప్రభుత్వాన్ని విమర్శించాలే ప్రభుత్వాన్ని వ్యతిరేకించాలే ఆలోచన విద్యార్థుల భవిష్యత్తు మాకు ముఖ్యం మీ సమస్యలు పరిష్కరించడం మాకు ముఖ్యం కాబట్టి మీకు సపోర్ట్ ఇస్తున్నాం మీరు వెంటనే మీ సమ్మెకు భారతీయ జనతా పార్టీ పూర్తి స్థాయిలో మద్దతుంటుంది ఆల్రెడీ మా రాష్ట అధ్యక్షులు రామచంద్ర గారు నిన్ననే మాట్లాడారు వారు కూడా పూర్తి సంపూర్ణ మద్దతు తెలుపు అని చెప్పి వాళ్ళు చెప్పారు కాబట్టి వారి మాటగా ఈ రోజు మీ ముందు ప్రకటిస్తున్నారు